Akkineni nagarjuna నిర్మాణంలో ఆయన పెద్ద కొడుకు నాగచైతన్య నటించిన rarandoi veduka chuddam సినిమా మీద ముందు నుంచి పాజిటివ్ బజ్ ఉంది. సోగ్గాడే చిన్ని నాయన లాంటి బ్లాక్ బస్టర్తో దర్శకుడిగా పరిచయమైన కళ్యాణ్ కృష్ణ దర్శకత్వం వహించిన రెండో సినిమా కావటం, నాగచైతన్య ప్రేమం లాంటి హిట్ తర్వాత చేసిన సినిమా కావటం, నాగ్ సొంత బ్యానర్లో ఈ సినిమా నిర్మించడంతో rarandoi veduka chuddam మీద పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. దీనికి తోడు ప్రోమోస్, పాటలు, ట్రైలర్ అన్నీ కూడా జనాలకు మంచి ఫీలింగే ఇచ్చాయి. ఈ సినిమా ఆడియో వేడుకలో nagarjuna మాట్లాడుతూ ఈసారి మళ్ళీ చెప్తున్నా హిట్ కొట్టడం పక్కా అంటూ సినిమాపై ప్రేక్షకులకు మంచి నమ్మకం కలిగేలా చేశారు. ఇక దర్శకుడు కళ్యాణ్ కృష్ణ మాట్లాడుతూ nagarjuna నాకు పెద్దన్నయ్య లాంటి వాడు, నాగచైతన్య స్వచ్ఛమైన తెల్ల కాగితం లాంటి మనిషి అని వారిపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. అంతా బాగానే ఉంది, కానీ సాధారణంగా నాగచైతన్య సినిమా ఆడియో వేడుకలకు అఖిల్ వచ్చి సినిమాపై పాజిటివ్గా నాలుగు మాటలు చెప్పి అభిమానుల్ని అలరించేవాడు. రారండోయ్ వేడుకలో మాత్రం akkineni akhil ఎక్కడా కనిపించలేదు. కనీసం తాను హాజరు కాకపోవడానికి గల కారణాన్ని వివరిస్తూ ఒక చిన్న వీడియో మెసేజ్ కూడా పంపలేదు. ఇదే విషయంపై అక్కినేని అభిమానులు తమలో తామే చర్చించుకుంటున్నారు. అసలు ఇంత క్లోజ్గా ఉండే అన్నయ్య ఆడియో ఫంక్షన్కు తమ్ముడు రాకపోవడానికి గల కారణం ఏమై ఉంటుందా అని అభిమానులు కంగారు పడుతున్నారు. అఖిల్ ఆడియో ఫంక్షన్కు రాకపోవడానికి బలమైన కారణమే ఉందట. దానికి కారణం తన తండ్రైన నాగార్జుననే అని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అసలు nagarjuna ఏ విధంగా బాధ్యుడనేగా మీ ప్రశ్న. గతంలో nagarjuna ఈ సంవత్సరం మా నుండి రెండు బ్లాక్ బస్టర్ వస్తాయని మాటిచ్చారట. అందులో ఒకటి నాగచైతన్యతో చేస్తున్న rarandoi veduka chuddam కాగా మరొకటి అఖిల్ మూవీ. అలా nagarjuna మాట ఇవ్వడం వల్లే తండ్రి మాట కోసం అన్నయ్య ఆడియో ఫంక్షన్కు రాకుండా బ్లాక్ బస్టర్ కొట్టాలనే కసితో షూటింగ్లో పాల్గొంటున్నాడట akkineni akhil.